హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నా యూట్యూబ్ ఛానల్లో మరో ఒకటి దేవాలయం మీకు చూపిస్తున్నానండి. జ్ఞానాపురం దగ్గర కంచరపాలెం మెట్టు వెళ్ళే జానపురం వెళ్ళే రూటు, అటువైపు వచ్చే రైల్వే స్టేషన్ వచ్చే రూటు, జ్ఞానాపురం వెళ్ళే రూట్ అండి. జ్ఞానాపురం పరిసర ప్రాంతాలకు ఈ గుడి అండి. ఇది జ్ఞానాపురం వాసులకి ఇది గుడి అండి. చాలా చాలా ఫేమస్ అండి. ఇక్కడ శ్రీ విఘ్నేశ్వర పార్వతి శివ శివాలయం అండి. ఇక్కడ ప్రతిరోజు ప్రతి సోమవారము కార్తీక మాసంలో ప్రతి నాలుగు సోమవారాలు ఇక్కడ అంగరంగ వైభవంగా పూజలు కూడా జరుగుతాయండి. ఇక్కడ జానపురము నివా జానపురం నివాసించే వారికి అందరికీ ఇక్కడ గుడి ఫేమస్ అండి. శివయ్య పార్వతి వినాయకుడి వల్ల కూర్చున్న ప్రతిరూపం మనకి కనిపిస్తుందండి. ఇక్కడ శివయ్య పార్వతి వినా పార్వతి వడిలో తనయుడు అండి. శ్రీ విఘ్నేశ్వరి శ్రీ విఘ్నేశ్వర ఈశ్వర పార్వతి ఆలయం అండి. ఇది విగ్రహం ప్రతిష్ట పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఇది స్థాపించారండి. ఫిబ్రవరి ఫిబ్రవరి తారీఖు ఎనిమిదో నెల అండి, ఎనిమిదో తారీఖు అండి. పద్దెనిమిది పద్దెనిమిది వందల ఎనభై ఐదు. అప్పుడు నేను ఇంకా నేను ఇంకా పుట్టలేదండి. జ్ఞానాపురం దగ్గర అండి. చాలా చాలా అమ్మ ఇక్కడ మాత్రం చాలా చాలా పూజ కూడా చాలా అంగరంగ వైభవంగా చేస్తారండి. ఇక్కడ అందరూ విగ్రహంకి దాతలు నాకు పేరు కూడా ఇచ్చాడు. మన ఎంట్రన్స్ వెళ్ళగానే తులసి మాత మనకి దర్శనమిస్తుందండి. అలాగే గంట స్తంభము, గంట స్తంభం అంటే మనకి శివాలయం అనే ఆలయం మనకి గుర్తు వస్తుందండి. ఏ గుడికి వెళ్ళినా గంట స్తంభం ఉంటుంది కదండి. గంట స్తంభం మనకి ఎదురొస్తుంది. ఉడ్డీ అండి. ఉడ్డీలో మాకు కానుకలు ఇవ్వ కానుకలు వేయొచ్చండి. మాకు మనకి తోచినంత కానుకలు. అసలు ఉండి ఎందుకు పెడతారు, ఉండిలో మనకి ఎందుకు డబ్బులు వేస్తాము, అది కూడా ఈ వీడియోలో కూడా ఉందండి. అది మీకు తర్వాత కూడా చూపిస్తాను, తర్వాత చూపిస్తాను. మనకి ఎంట్రన్స్ వెళ్ళగానే మనకి షిరిడి సాయిబాబా షిరిడి సాయిబాబాతో మనకి దర్శనమిస్తారండి లెఫ్ట్ సైడ్. ఇక్కడ గురు పౌర్ణమి రోజు విశేష పూజలు కూడా జరుగుతాయండి. గురు పౌర్ణమి రోజు ప్రతి లక్షవారము పలక సేవ కూడా జరుగుతుందండి. ఇంకా గురు పౌర్ణమి రోజు ఇంకా చెప్పాల్సిన లేదండి, అంగరంగ వైభవంగా చేస్తారండి. అలా పక్కకి ముందుకు వస్తే మనకి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళు మనకి దర్శనమిస్తారండి. సుబ్రహ్మణ్య స్వామి కూడా ఆశీర్వాదం మన అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి మంగళవారం కూడా ఇక్కడ పూజలు, విశేష పూజలు కూడా జరుగుతాయండి. సుబ్రహ్మణ్య స్వామి పక్కనే తన తండ్రి శివయ్య శివయ్య కూడా పెట్టారండి. చూడండి ఎంత అపురూపంగా దర్శనమిస్తున్నారో సుబ్రహ్మణ్య స్వామి. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదం మనందరికీ ఉండాలని, మీరు చేసే పనులు మీకు మీ చేసే కోరిక కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అలాగే కొంచెం ముందుకు వస్తే పక్కనే వినాయకుడి గుడి అండి. వినాయకుడు వినాయకుడి గుడి, తనే వినాయకుడు. మనకి ఏ మనకి ఏ శుభకార్యమైనా ఏ మొదలు పెట్టినా మనకు మొదటి పూజ అందుకునేది మన గణనాథుడు, మన విఘ్నాథుడు వినాయకుడు అండి. వినాయకుడు ఇక్కడ వినాయక చవితి రోజు ఇంకా ఇక విశేష పూజ కూడా జరుగుతాయండి. వినాయక చవితికి చెప్పాల్సిన లేదు. వినాయక చవితి రోజున సంస్కృత చతుర్థి కూడా పూజ ఇక్కడ అంగరంగ వైభవంగా చేస్తారండి. వినాయక చవితి రోజు. ముందుకు వస్తే శివాలయం అండి. అందరూ దర్శించుకోండి. హర హర మహాదేవ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, కాశీ విశ్వనాథ, కాశీ శ్రీశైలం మల్లికార్జుననాథ, శ్రీశైలం హర హర మహాదేవ శంభో శంకర, శివ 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 శివ. మనకి శివ ఎన్ని ఎన్నిసార్లు జపం చేసుకుని మాకు అంత పుణ్యం అండి. నందీశ్వరుడు అండి. ఆ పక్కన వస్తే పార్వతీదేవి అండి. పార్వతీదేవి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనుల్లో కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంజనేయ స్వామి ఆశీర్వాదాలు కూడా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇక ఆంజనేయ స్వామి కూడా మనకి దర్శనమిస్తున్నారండి. ఆంజనేయ స్వామి వాడు. అది ఇక్కడ శ్రీ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి ఆశీర్వాదాలు కూడా దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వజన సుఖినో భవంతు. నమస్తే అండి. ఈరోజు ఈరోజు సాయిబాబా ఆశీర్వాదాలు తీసుకోండి. ఈరోజు రైల్వే క్వార్టర్స్ దగ్గర సాయిబాబా గుడి చూపిస్తున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి గుడి చాలా చాలా అంగరంగ వైభవంగా చేస్తారండి. ఇక్కడ సాయినాథుని ఆ బాబా విగ్రహము రైల్వే రైల్వే కొన్ని బ్యాక్ సైడ్ అండి. ఈ సాయిబాబా ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురు పౌర్ణమి చాలా విశిష్టమైన పూజ చేస్తారని గురు పౌర్ణమి రోజు, దసరా రోజు, విజయదశమి రోజు ఇంకా చెప్పాల్సిన లేదండి. కాంతులతోని విద్యుత్ కాంతులతో ఆ సాయిబాబాని నిజంగా షిరిడి చూసిన షిరిడి సాయి షిరిడిలో షిరిడిలో సాయిబాబా చూసినట్టుగానే ఉంటుందండి. ఇక్కడ చాలా చాలా అంగరంగ వైభవంగా పూజలు, పలక ప్రతి లక్షవారము పలక సేవ చేస్తారండి. అలాగే ప్రతిరోజు నిత్య అన్నదానం చేస్తారండి. మనం కూడా మనం మనం కూడా పెట్టుకోవచ్చండి. మన పుట్టినరోజుకి వేడుకగా, పెళ్లి రోజు అయినా మనం కూడా ఇచ్చి మా అక్కడ పేదవారికి ఆహారం కూడా పెట్టచ్చండి. చాలా అంగరంగ వైభవంగా చాలా అంగరంగ వైభవంగా కూడా చేస్తారండి. చాలా బాగుంటుంది. ఆ సాయిబాబా ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చెప్పాలంటే ఇంకా చెప్పాలంటే ఆ సాయిబాబా గురించి ఎంత చెప్పినా తక్కువే అండి. ఆ సాయిబాబా ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంజనేయ స్వామి పట్టణం అండి. ఇక్కడ మన ఎంట్రన్స్ అయినా ఆంజనేయ స్వామి కనబడతారండి. ఆ పక్కన వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి, పాండురంగ స్వామి మనకి కనిపిస్తారండి. శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజుకి మహారాజుకి జై అండి. ఇక్కడ అండి ప్రతిరోజు అన్నదానం కదండి. ఇక్కడ వంకాయలు దుంపలు అన్ని పెట్టారు. ప్రతిరోజు అన్నదానము. మన ఎంట్రన్స్ అయ్యగానే తాంబేలు ఎంట్రన్స్ అవుతుందండి. షిరిడి సాయిబాబాలో ఎలా ఉందండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక సద్గురు సాయి సాయినాథ్ మహారాజ్కి రాజాది రాజా యోగి పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్కి మహారాజ్కి జై. సాయినాథ దశనామ స్తోత్రాలకు ఉంటాయండి. ప్రథమము, ద్వితీయము, తృతీయము, చతుర్థము, సాయినాథ్య ద్వారకామాయ అనే స్తోత్రం దశనామ స్తోత్రాలు ఉంటాయండి. పద్దెనిమిది సంవత్సరాలు కూడా ఉంటాయండి. ఆ సాయిబాబా ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుడి కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చా ఇంకా చాలా చాలా సాయిబాబా గుడికి మీకు చాలా చూపిస్తారండి. నా యూట్యూబ్ ఛానల్ ఇంకా ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచి మంచి వీడియో చూపిస్తే మీకు మంచి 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 తెలియని గుడికి మీకు చూపిస్తానండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. జయం, అందరికీ జయం జరగాలి, అందరూ బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి స్వస్తి స్వస్తి. హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నా యూట్యూబ్ ఛానల్లో మరొక దేవ దేవాలయంతో ఈరోజు వచ్చానండి. అది ఎక్కడ కాదండి, మన వైజాగ్లో రైల్వే స్టేషన్ దగ్గర, రైల్వే స్టేషన్ బ్యాక్ సైడు చాలా చాలా పురాతనమైన ప్రాముఖ్యమైన దేవాలయము ఏడిమాంబ గుడి అండి. కాంప్లెక్స్ నుండి ఒక కిలోమీటరు, రైల్వే స్టేషన్ నుంచి బై డిస్టెన్స్ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఎవరైనా అడిగినా కూడా ఏడిమాంబ టెంపుల్ గుడి అడిగితే ఎవరైనా చెప్తారండి. ఏడిమాంబ గుడి దగ్గర అండి, బ్యాక్ సైడ్ ఆ ఏడిమాంబ తల్లి ఆశీర్వాదాలు అందరికీ. ఈ ఏడిమాంబ గుడి బ్యాక్ సైడ్ ఒక ఒక గుడి ఉందండి. ఆ గుడి దగ్గర కూడా ఇక్కడ ఇక్కడ కూడా పూజ కూడా బాగా చేస్తారండి. ఆ ఏడిమాంబ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఏడిమాంబ టెంపుల్ చాలా చాలా ప్రాముఖ్యమైనదండి. చాలా చాలా ఇక్కడ దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా తొమ్మిది రోజులు చేస్తారండి. మన విజయవాడ ఎలా చేస్తారు, ఇక్కడ కూడా నవరాత్రులు ఒక్కొక్క రోజు రెండో రోజుగా, మూడో రోజుగా, నాలుగో రోజుగా అవతారాలుగా, అన్నపూర్ణ దేవిగా, సరస్వతి దేవిగా, రాజరాజేశ్వరి దేవిగా, మహిషాసుర మర్దినిగా వివిధ రకాలుగా అవతారం ఉండే ఆ అవతారం ఇక్కడ దసరా నవరాత్రులు కూడా ఇక్కడ బాగా బాగా పూజ కూడా చేస్తారండి. ఆ ఏడిమాంబ తల్లి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ బ్యాక్ సైడ్ చుట్టూ చుట్టూ ఉన్న వాతావరణం కూడా చాలా బాగుంటుందండి. ఏడిమాంబ గుడి అనేది ఇది ఆ ముందుకెళ్తే ఏడిమాంబ గుడి అండి. ఇక్కడ ఘట్టాలు ఊరేగింపుకి ఇక్కడ పెడతారండి. ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇక్కడ అండి ఇప్పుడు ఎడిమామ గుడికి వచ్చేసామండి. ఎన్ఏడి కంచరపాలెం వైపు హైవే వైపు వచ్చిన బ్రిడ్జి వైపు ఉంటుందండి. ఇక్కడ ఆనుకునే ఉంటుంది. ఎదురుగా సోఫియా కాలేజ్ ఉంటుందండి, ఉమెన్స్ కాలేజ్. ఆ కాలేజ్ కూడా చాలా చాలా ఫేమస్ అండి. ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకునే వాళ్ళు ఇంటర్మీడియట్ కాలేజ్ చాలా ఫేమస్. కాలేజ్ ఎదురుగానే గుడి అండి. హైవే ఆనుకుని ఉంటుందండి. జానపల్లి వెళ్ళే రూట్ అండి ఇది. రైల్వే స్టేషన్ మధ్యలో గాజువాక వెళ్ళే రూటు కూడా ఉంటుందండి. ఇక కేసు ఖండన కూడా చేస్తారండి. మొక్కుబడులు ఏమున్నా కూడా ఇక్కడ మొక్కుబడి తీర్చుకుంటారండి. ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. అలా కొంచెం ముందుకైతే ఎడిమామ వారి దేవస్థానం జల ప్రసాదము మంచినీళ్ళు కూడా ఇక్కడ తాగొచ్చండి. ఏర్పాటు ఉంటాయండి. ఇది ఆఫీస్ అండి. మీకు ఏమైనా కావాలంటే ఆఫీసులో కూడా మీరు సంపాదించవచ్చు. ఇక్కడ అమ్మవారి ఫోటోలు, తావీజులు ఇక్కడ అమ్ముతారండి. ప్రతి మంగళవారము ప్రతి ఆదివారం ఇక పండగలాగా చేస్తారండి. కార్తీక మాసములాగా ప్రతి మంగళవారము ప్రతి ఆదివారము ఇక్కడ అంగరంగ వైభవంగా ఒక ఒక పరసలాగా మరి మరి ఇక్కడ ఇంకా ఏమైనా మొక్కుబడులు ఉంటే ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మీ మొక్కుబడులు కూడా తీర్చుకోవచ్చండి. ఆ ఎడిమమ్మ తల్లి అండి. ఇక్కడ ఇక్కడే కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి కొబ్బరి నీళ్ళు కూడా వేస్తారండి. ఇక్కడ చాలా చాలా బాగుంటుందండి ఎడిమమ్మ టెంపుల్. ఇక్కడ పసుపు ఇక్కడ పసుపు కుంకుమతో పూజ చేస్తారండి. ఇక్కడ ఇక్కడ వృక్షం రావి చెట్టు వృక్షం అండి. రావి చెట్టు కింద కూడా ఒక పట్టెంలాగా పెట్టారండి. కార్తీక దీపాలుగా వదులుతున్నారండి. ఇక్కడ దీపాలలాగా కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ అంగరంగ దీపాలు కూడా బాగా వదులుతారండి. రేపు ఎడిమమ్మ టెంపుల్ అండి, చాలా చాలా బాగుంటుందండి. అలాగే ప్రతి ఆదివారము మంగళవారము ఇక్కడ భక్తులకు విజ్ఞప్తి అండి. మీకు సప్లై కూడా చేస్తారు సామాన్లు ధర ప్రతి ఇక్కడ tent, tables, chairs, water drum, side వాళ్ళు ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. పై మీకు సప్లై కూడా ఇస్తారండి. ఇక్కడ మొక్కుబడి కూడా మొక్కుబడి కూడా తీర్చుకుంటారండి. ఇప్పుడంటే ఖాళీగా ఉంది కదండి, కార్తీక మాసం అయినా కొంచెం ఖాళీగా ఉంది. ఇంకా వచ్చే నెల నుంచి ఈ రోడ్డు అంటే వెళ్ళటానికి కూడా తామడిందండి. అంతలాగా రద్దీగా ఉంటుంది ప్రతి మంగళవారం. ఆదివారం ఇంకా చెప్పాల్సిన లేదండి. ఒక జాతరలాగా పరసలాగా ఒక తిరునాళ్ళగా చూసినట్టుగా పల్లెటూరు తిరునాళ్ళు ఉంటాయి కదండి, అలా చేస్తారు. ప్రతిదీ ఉంటాయండి మనకు కావాల్సిన. రాత్రిపూట కూడా విద్యుత్ కాంతులతో కూడా ఏర్పిస్తారు. దసరా నవరాత్రులకి చెప్పవసరం లేదండి. ఆషాఢ మాసంలో పండగలు వైభవంగా ఒక ఉత్సవం ఉంటుందండి. ఆ ఉత్సవంగా ఊరంతా చాటింపు చేస్తారండి. ఆ ఎడమంతా రాసిన అందుకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ అండి, ఈరోజు నా యూట్యూబ్ ఛానల్లో మరొక దేవస్థానం మీకు చూపిస్తున్నానండి. ఈరోజు ఎల్లమ్మ తోట ఎల్లమ్మ తోట దేవస్థానం మేము చూపిస్తున్నానండి. జగదాంబ దగ్గర, జగదాంబ బ్యాక్ సైడ్ అండి. చాలా చాలా ప్రసిద్ధి చెందిన ఎల్లమ్మ తోట వారి దేవస్థానం అండి. ఇటువైపు శ్రీ వెంకటేశ్వర థియేటర్ వైపు నుంచి వచ్చినా కూడా ఎల్లమ్మ తోట దేవస్థానం రావచ్చండి. అటుపక్క నేను ఇటుపక్క చూపించిన జగదాంబ వైపు నుంచి కూడా వస్తే, కిందకి వస్తే శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దేవస్థానం అండి. ఇక్కడ ఎల్లమ్మ తోట విశాఖపట్నం స్వయంగా వెలిసిన అండి. ఇక్కడ ఎల్లమ్మ వారి పుట్టండి. ఇక్కడ ఇక్కడ నాగుల చవితి రోజు, నాగపంచమి రోజు, సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు, ప్రతి మంగళవారం రోజు ఇక్కడ చాలా చాలా పాలు పోస్తారండి. మనం అనుకున్న కోరికలు కూడా తీరుతాయండి. సంతానం లేని వారికి, ఉద్యోగం కావాలి కావాలనుకున్న వాళ్ళకి పదకొండు వారాలు, అలాగే మూడు వారాలు, ఐదు వారాలు మొక్కుని ఇక పాలు వేసి అనుకున్న కోరిక తీరుతాయని ఇక్కడ ఎల్లమ్మ తోట వారి ప్రసిద్ధి అండి. ఇక ప్రతి మంగళవారం కూడా పాలు పాలు పోస్తారండి. నాగుల చవితి ఇంకా చెప్పాల్సిన లేదండి. రోడ్డు చివరి దాకా ఖాళీ ఉండదండి. ఇక్కడ నాగుల చవితి రోజు అందరు ఇక్కడ జగదాంబ దాకా లైన్ ఉంటుందండి. ఎంత లైన్ అయినా కాసి కూడా వెళ్ళి ఇక్కడ పాలు పోసి పెడతారండి. చాలా చాలా ప్రసిద్ధి చెందిన ఎల్లమ్మ వారి తోట పుట్టండి. ఈ దేవస్థానం అని ఎవరైనా సరే దర్శించుకోవాలనుకుంటే Shri Venkateswara theatre back side ముందునే అండి ఎల్లమ్మ అమ్మవారి దేవస్థానము. నేను కూడా పాలు కూడా పోసానండి. ఈరోజు మంగళవారం కదండి, పాలు కూడా పోసాను. అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యము ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారి ఘట్టాలు కూడా ఊరేగింపు చేస్తారండి. ఆ ఘట్టాలు ఇక్కడ పెట్టారండి. ఒకటి నాగమ్మ ప్రతిష్ట అండి. పుట్ట వెలిసిందండి ఇక్కడ పుట్ట. ఈ పుట్టలో నాగమ్మ పుట్ట అండి. ఇక్కడ దుర్గాదమ్మ దేవి పట్టిమనేది పసుపు కుంకుమలతో పువ్వులతో పూజ కూడా చేస్తాడు. మనం అనుకున్న సేమ్ నాగుల చవితి ఎలా పూజిస్తారో ఇక్కడ ప్రతిరోజు మంగళవారం కూడా ఇక్కడ పాలు పుట్ట గుడ్డ అన్ని పోస్తారండి. ఇంకెవరైనా దర్శనం చేసుకోకపోతే దర్శనం చేసుకోండి. మనం చూడవలసిన కొన్ని కొన్ని దేవాలయాలు ఉంటాయండి. ప్రతి దేవాలయంలోని ఒక్కొక్క ఉంటుందండి. మీ ఎప్పుడైనా సరే ఒక దేవాలయం కనబడితే టైం ఉంటే ఒక దేవాలయం దర్శించుకోండి. మనం వెళ్ళే తోవ చూడలేని దేవాలయం, ఆ దేవుని పాత్రని కృపాత్రం దర్శించుకోండి. అలాగే కొంచెం ముందుకెళ్తే ఎల్లమ్మ వారి తోట దర్శనం కూడా మనం చేసుకోవచ్చండి.
నేను ఈరోజు పాలు కూడా పోసానండి పుట్టలోని. అందరూ బాగుండాలి, దేశం అభివృద్ధి చెందాలి, అందరూ బాగుండాలి. అలాగే కొంచెం ముందుకెళ్తే అక్కడ ఎల్లమ్మ వారి దేవా దేవాలయం గుడి ఉందండి. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం వారి పుట్ట కూడా ఉందండి ఇక్కడ. ఇక్కడ కూడా ఒక ముందుకెళ్తే రెండు పుట్టలు ఉంటాయండి. ఇక్కడ ఎల్లమ్మ తల్లి వారి పోతురాజు వారి పోటని ఎల్లమ్మ తోట విశాఖపట్నం అండి. ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి వారి ఇక్కడ సుబ్రహ్మణ్యం షష్ఠి ఎలా చేస్తాడో, నాగమ్మ నాగపంచమి, నాగుల చవితి రోజు ఇక్కడ కూడా కొంచెం ముందుకు అసలు రెండు ఒకటేనండి. రావి చెట్టు అండి. కార్తీక పౌర్ణమి దీపాలు వెలిగిస్తారండి ఇక్కడ. కార్తీక మాసంలో చాలా చాలా బాగుంటుందండి సుబ్రహ్మణ్య స్వామి. జగదాంబ బ్యాక్ సైడ్ అండి. ప్రతి సంవత్సరం ఆషాఢ ఆషాఢ మాసంలో సంబరాలు జరుగుతాయండి, ఉత్సవాలు జరుగుతాయి. ఇక పరస కూడా జరుగుతుంది. ఆర్కెస్ట్రా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇక్కడ ఆషాఢ మాసంలో కూడా జాతర ఉత్సవాలుగా చేస్తారు, ఒక పండగలాగా చేస్తారండి. ఆషాఢ మాసంలో మూడు రోజులు ఉంటుందండి జగ ఉత్సవాలు, జాతర మహోత్సవంలాగా చేస్తాడు ఆషాఢ మాసంలో ఇక్కడ. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నా యూట్యూబ్ ఛానల్లో మరొకటి దేవ దేవాలయము చూపిస్తున్నాను, వీర బ్రహ్మణ్య స్వామి ఆలయము. మనకి ఎప్పుడైనా తెలుసండి, మన వైజాగ్లో కూడా వీరబ్రహ్మణ్య స్వామి గుడి ఎప్పుడైనా చూసారా? అయితే ఈరోజు నా ఛానల్లో చూడండి. కనకమహాలక్ష్మి గుడి, జగన్నాథ స్వామి గుడి మధ్యలోని మధ్యలో వీరబ్రహ్మణ్య స్వామి గుడి ఎవరైనా అడిగితే చెప్తానండి. కనకమహాలక్ష్మి గుడి జగన్నాథ స్వామి మధ్యలో అండి ఇది. చాలా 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 ఇక్కడ వైభవంగా చేస్తారండి వీరబ్రహ్మణ్య స్వామి గుడి. అటువైపు బీచ్ వైపు నుంచి కూడా మనం రూట్ రావచ్చండి. బీచ్కి చివరన పో పోర్ట్ దగ్గర చేపలు అమ్ముతుంటారు కదా, ఆ వేలో కూడా మనం చివరన వే కూడా ఉందండి. మీకు వే కూడా చూపించాను. అటువైపు వే ఇది, ఇటువైపు వే బీచ్ రోడ్ అండి. బైక్ వస్తున్నాయి కదండి, ఇటువైపు వే బీచ్ రోడ్ అండి. ఇటుపక్క వైపు కనకమహాలక్ష్మి జగన్నాథ స్వామి కొత్త వీధి వైపు అండి ఇది. అలాగే ఇప్పుడు వీరబ్రహ్మణ్య స్వామి గుడి చూపిస్తున్నాను చూడండి. వీరబ్రహ్మణ్య స్వామి గుడి అనేది అందరూ దర్శించుకోండి.
మన వైజాగ్లో ఇక్కడ ఇక్కడ ఒకటి ఉంది. మళ్ళీ పుట్టబంగారమ్మ గుడి దగ్గర కూడా, ఏపీటీ రోడ్ దగ్గర కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి ఉందండి. మీకు ఎవరైనా తెలిస్తే కనుక కామెంట్ రూపంలో ఇంకెక్కడైనా వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి ఉంటే పెట్టండి. ఇక్కడ మాత్రం వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక్కడ పూజలు మాత్రం చాలా చాలా అమోఘంగా చేస్తాడు. వాళ్ళ కార్తీక మాసంలో కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి మాల కూడా ఇక్కడ ధరిస్తారండి. పూజ కూడా బాగా అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలుగా చేస్తారు. కోలాటము అన్నీ చేస్తారండి. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే పనులు కూడా, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప, కటాక్షం, ఆరోగ్యం అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ అఖండ దీపం ఆరాధన కూడా చేస్తారండి ప్రతి ప్రతిరోజు. ఎంట్రన్స్ గుడి అనేది ఎంట్రన్స్ అయ్యగానే మనకి వైకుంఠ దర్శనం ఇస్తారండి ఇక్కడ. అలాగే ఇంకా చిట్టపత్రాలు కూడా మనకి దర్శనం ఇస్తున్నాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి వాళ్ళ వాళ్ళండి ఇది. ఆ తర్వాత ఇక్కడ రాఘవేంద్ర స్వామి అండి, ఆది శంకరాచార్యుడు, అలాగే వినాయకుడు, కొన్ని ప్రతిమలు, ప్రతి మంగళ సుబ్రహ్మణ్య స్వామి కూడా ఇక మన పాలు పోయొచ్చండి. నాగేంద్ర స్వామి నాగుల చవితి యొక్క విశిష్టమైన పూజ కూడా జరుగుతాయండి. నవగ్రహాలు శనివారం శనివారం కూడా నవగ్రహాలు మనము ఏమున్నా దోషించిన మనకి ఇక్కడ పరిహారం చూపిస్తారండి. ఇక్కడ శివాలయం కూడా ఇక్కడ కార్తీక నాలుగో శ్రావణం కదండి, అసలు ఖాళీ లేదు. పూజ కూడా బాగా అంగరంగ వైభవంగా చేస్తున్నాడు వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి అనేది. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. కొన్ని ప్రతిమలు కూడా ఇక్కడ బాగా ప్రతిమించారండి. ఇక్కడ పైన కాళికామాతాదేవి అండి, వీరభద్రస్వామి, నరసింహస్వామి, కనక మహాలక్ష్మి అమ్మవారండి. చాలా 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 పత్రాలు మనకి పైన కూడా మనకి చూపిస్తున్నాయండి. ఇక్కడ రాధాకృష్ణుడు, శ్రీరామచంద్రమూర్తి, సీతమ్మ అమ్మవారు, వెంకటరమణమూర్తి, వెంకటేశ్వర స్వామి, ఇంకా చాలా చాలా బాగుంటాయండి. గౌరీమాత, గౌరీ మా అమ్మవారు అందరూ దర్శించుకోండి. సరస్వతి దేవి, నటాచార్యుడు అండి, అమ్మవారిని అందరూ దర్శించుకోండి. సిద్ధప్ప సిద్ధప్ప వాళ్ళండి, లలిత అమ్మవారు, గాయత్రి మాత, వీర ఇది చాలా పట్టాలు పైన ఉన్నాయండి. పైన చాలా బ్రహ్మ ఋషులు పైన పట్టాలు చాలా పైన ఉన్నాయండి. మీకు చూపిస్తున్నాను, అందరూ దర్శించుకోండి.